దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా telangana రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే నిర్వహించడం చారిత్రాత్మక నిర్ణయమని telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. తన నివాసంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
మంగళవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో telangana శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా telangana రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే నిర్వహించడం చారిత్రాత్మక నిర్ణయమన్నారు. ఏ రాష్ట్రంలో నిర్వహించని విధంగా 94,863 ఎన్యూమరేటర్స్, 9,628 సూపర్వైజర్స్, 76,000 డేటా ఎంట్రీ ఆపరేటర్లు ద్వారా కేవలం 50 రోజుల్లో ఈ సర్వేను నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ సర్వేలో 97% ప్రజలు తమ వివరాలను నమోదు చేసుకున్నారని, ఓటర్ల జాబితా ఆధారంగా సర్వే లెక్కలు సరిగ్గా లేవు అనడం కరెక్ట్ కాదన్నారు. ఓటర్ లిస్టుకి సర్వే లెక్కలకు తేడా ఉంటుందని, ఎందుకు అంటే ఒక్కో వ్యక్తికి 2 చోట్ల ఓటు హక్కు కలిగి ఉన్నారని, ఓటర్ లిస్ట్ ఆధార్కి అనుసంధానం చేస్తే లెక్కలు కరెక్ట్గా వచ్చాయన్నారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం సర్వే లెక్కలు తప్పుల తడక అని విమర్శలు చేయడం సబబు కాదన్నారు.
మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే నిర్వహించడం ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. బయట వివిధ వాదనలు వినపడతా ఉన్నాయి. ఓటర్ల జాబితాకును దీనికి సరిపోవడం లేదు, ఓటర్ల జాబితా ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉందని. ఒకటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఓటర్ల జాబితాలో ఒక్కొక్కరికి 2 2 3 3 ఓట్లు కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతిసారి మనం మొత్తుకుంటా ఉన్నాం, telangana లో ఎన్నికలు అయిపోగానే దాదాపు 5-6 లక్షల మంది 10 లక్షల దాకా ఆంధ్రాకు పోయి ఓట్లు వేస్తారు. అక్కడ ముందు జరిగితే తర్వాత వచ్చి ఇక్కడ వేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి, అర్బన్ ప్రాంతాల్లో ఓట్లు ఉంటున్నాయి. ఈ డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ను ఎనుమరేట్ వాళ్ళని తొలగించాలంటే ఆధార్ కార్డు లింకు ఏదో ఒకటి ఖచ్చితంగా పెడితే వీటికి శాశ్వతమైనటువంటి సమస్యకు పరిష్కారం అవుతుంది. కానీ గతంలో సుప్రీంకోర్టు దీన్ని ఆధార్ కార్డు లింకును ఒప్పుకోలేదు. కాబట్టి ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో డూప్లికేషన్ ఆఫ్ ఓటర్స్ నడుస్తూ ఉన్నాయి.
దానివల్ల దానికి దీనికి లెక్కలు సరిపోవు. అందులో ఒక కీలకమైనటువంటి ప్రశ్న ఏంటంటే, 1,00,000 మంది ఎన్యూమరేటర్స్ ప్రభుత్వ ఉద్యోగులే, దీంట్లో ఎవరు ప్రైవేటు ఉద్యోగులు లేరు. 44,000 మంది ఎస్జిటి టీచర్లే ఉన్నారు దీంట్లో. తర్వాత వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఉద్యోగులే ఉన్నారు. దాంట్లో 80% బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులే ఉంటారు. వారికి లెక్క తప్పు చేయడం వల్ల వచ్చే లాభం ఏమి ఉండదు. దాని కొరకు వాళ్ళు తప్పు చేయాల్సినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. అదేవిధంగా 2014లో చేపట్టబడినటువంటి సమగ్ర కుటుంబ సర్వే చేసిన తర్వాత దాన్ని అఫీషియల్ డాక్యుమెంట్గా అటు శాసనసభల్లో కానీ శాసన పరిషత్తులో కానీ ప్రభుత్వ పరంగా వెల్లడించలేదు. అది 2019 తర్వాత మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్లో వాళ్ళ వెబ్సైట్లో మాత్రమే ఉన్నది, దాన్ని అధికారికంగా ప్రకటించలేదు. కాబట్టి మనం ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు వీళ్ళు చేసినటువంటి సర్వేని అధికారికంగా చట్టపరంగానే ప్రవేశపెట్టారు. సమగ్ర కుటుంబ సర్వే గతంలో అధికారికంగా ప్రవేశపెట్టలేదు. అదేవిధంగా ఇవాళ మనం ఆలోచన చేయాల్సింది ఈ రెండు కార్డుల విధానాన్ని, ఏపీఎల్ బీపీఎల్ కార్డుల విధానాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, సివిల్ సప్లై మంత్రి గారికి లేఖ రాశాను. అదేవిధంగా ఇప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి అనేటువంటిది ఒక వాదన గ్రామాల్లో కానీ లేకపోతే రాజకీయ పార్టీలో కానీ పత్రికల్లో కానీ చర్చ జరుగుతున్నది. ఎంత వీలైతే అంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసేది కూడా, గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా, మీరు ఏది ఇచ్చినా ఇవ్వక.